Welcome to P V R News. దివాలా దశలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్న ఘనత సీఎం చంద్రబాబు నాయుడు అని మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. మచిలీపట్నంలో ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తిక్కా కొండలు, దుబ్బాకుల ప్రసాద్, గాజుల ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్ సంతోష్, బాదంబాయి పాల్గొన్నారు.
దివాలా దశలో ఉన్న రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్న ఘనత సీఎం చంద్రబాబు నాయుడుదేనని టీడీపీ సీనియర్ నేత, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. ఆదివారం పట్టణంలోని తన కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే రాష్ట్రాన్ని గాడిన పెట్టి అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి రాష్ట్రంలోని పారిశ్రామిక రంగాలను అభివృద్ధి చేస్తున్నారన్నారు. గత పాలనలో ప్రజలు విసిగిపోయి వైసీపీని పదకొండు సీట్లకే పరిమితం చేసినా వారికి ఏమాత్రం బుద్ధి రాలేదని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో అరాచక శక్తులను రెచ్చగొట్టి గొడవలు సృష్టించడం ద్వారా ప్రశాంతత లేకుండా చేయాలని వారు చూస్తున్నారన్నారు. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించిన చంద్రబాబు ప్రభుత్వం పథకాలను అమలు చేస్తుందని చెప్పారు. మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పథకం అమలులోకి వస్తుందన్నారు. రేషన్ సరుకులు పక్కదారి పట్టకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. అనవసర విమర్శలు మానుకోకపోతే వైసీపీకి పదకొండు సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదని ఎద్దేవా చేశారు. ఏపీ రాజధాని అమరావతిలో వైసీపీ నాయకులు గడ్డి మొక్కను కూడా పీకలేరని యాగంటి అన్నారు. రాజధాని అమరావతి తీర్చిదిద్దేందుకు చంద్రబాబు చెమటోడ్చారని, జగన్ రెడ్డి అమరావతిపై విషం కక్కారన్నారు. అమరావతి మహిళలను కించపరిచేలా తప్పుడు మాటలు మాట్లాడుతున్న వారికి ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. సమావేశంలో తిక్కా కొండలు, దుర్బాకుల ప్రసాద్, గాజుల ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్ సంతోష్, బాదన్ బాయి తదితరులు పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three, and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.